హైదరాబాద్ మెట్రో అనతి కాలంలోనే విశేష ప్రజాదరణ పొందిన రవాణా సంస్థ. ఆకాశ మార్గంలో ప్రయాణికులను వేగంగా వాళ్ళ గమ్యస్థానాలకు చేర్చడంలో పూర్తి స్థాయిలో విజయవంతమైంది. హైదరాబాద్లో మెట్రో సక్సెస్ కాదు అన్న స్థాయి నుంచి నగర శివారుకు మెట్రోను పొడిగించాలనే స్థాయికి చేరింది. ఇప్పుడు తొలిసారి నగరం నడుబొడ్డున ఉన్న పాత బస్తీకి వెళ్లనుంది.
రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రధాని మోడీ చేతుల మీదుగా తొలిసారి హైదరాబాద్లో మెట్రో ప్రారంభమైంది. అప్పటి నుంచి అంచెలంచెలుగా విజయవంతమైన సంస్థగా మెట్రో ఎదిగింది. ఇప్పటి వరకు ఎల్బీ నగర్ నుంచి మియాపూర్, నాగోల్ నుంచి రాయదుర్గం, జేబీఎస్ నుంచి ఎంజీబీఎస్ వరకు మెట్రో విస్తరించింది. ఇప్పుడు తొలిసారి పాత బస్తీలోనూ మెట్రో పరుగులు పెట్టనుంది. సీఎం చొరవతో ఓల్డ్ సిటీ మెట్రో పనులు వేగాన్ని అందుకోనున్నాయి. హైదరాబాద్ మెట్రో రైలు మూడు కారిడార్లలో అరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర అందుబాటులోకి వచ్చింది. మొదటి ఫేజ్లో ఓల్డ్ సిటీ మెట్రో అందుబాటులోకి రావాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాలతో నిలిచిపోయింది. మెట్రోపై సీఎం ప్రత్యేక దృష్టి సారించి డిపిఆర్తో రావాలని మెట్రో ఎండీని ఆదేశించారు. మెట్రో ఎండీ డిపిఆర్ ఇవ్వడం, ప్రభుత్వం అంగీకారం తెలపడంతో మిగతా పనుల్లో వేగం పెరిగింది. ఎంజీబీఎస్ నుంచి చాంద్రాయణగుట్ట మధ్య పాతనగరం మెట్రో రైలు భూసేకరణ పనులు వేగవంతం చేశారు మెట్రో అధికారులు. ఎంజీబీఎస్ చాంద్రాయణగుట్ట మధ్య ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర మెట్రో రానుంది. ఈ దూరానికి రోడ్డు విస్తరణ, స్టేషన్ల నిర్మాణానికి దాదాపు పన్నెండు వందల ఆస్తుల సేకరణ చేయాల్సి ఉంటుంది. ఇందుకుగాను ఇప్పటికే భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు కింద నాలుగు వందల ఆస్తులకు సంబంధించిన భూసేకరణ నోటిఫికేషన్లు జారీ చేశారు. జీహెచ్ఎంసీ మాస్టర్ ప్లాన్ ప్రకారం వంద అడుగుల వెడల్పుతో రహదారి విస్తరణ చేపట్టారు. అయితే స్టేషన్ల దగ్గర మాత్రం నూట ఇరవై అడుగుల వెడల్పులో విస్తరణ చేయనున్నారు. దారుల్ షిఫా జంక్షన్ నుంచి శాలిబండ జంక్షన్ వరకు ప్రస్తుతం రహదారి వెడల్పు యాభై అడుగుల నుంచి అరవై అడుగుల వరకు, శాలిబండ జంక్షన్ నుంచి చాంద్రాయణగుట్ట జంక్షన్ వరకు ఎనభై అడుగుల వెడల్పు ఉంది. అందువల్ల దారుల్ షిఫా శాలిబండ మధ్య ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగుల చొప్పున విస్తరణ చేయనున్నారు. అలాగే శాలిబండ నుంచి చాంద్రాయణగుట్ట మధ్య పది అడుగుల మేర రహదారుల విస్తరణ చేయనున్నారు. గత అనుభవాల నేపథ్యంలో డౌన్ ఉన్న ప్రాంతాల్లో స్టేషన్ల నిర్మాణానికి ఆస్తుల విషయంలో మాత్రం రహదారి విస్తరణ ఎక్కువగా ఉండనుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
సర్వే పద్ధతులతో పాటు త్రీ డి డైమెన్షన్లో వీక్షించే విధంగా లైడార్ డ్రోన్ సర్వేను మెట్రో అధికారులు చేయనున్నారు. దీనివల్ల ప్రభావితమయ్యే ఆస్తులతో పాటు చుట్టుపక్కల ఉన్న ఆస్తులపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ప్రభావిత నిర్మాణాల విలువను అంచనా వేసేందుకు హెచ్ఎంఆర్ఎల్ ఇంజనీర్లు, సిబ్బంది క్షేత్రస్థాయిలో సర్వేను నిర్వహిస్తున్నారు. ఈ మెట్రో మార్గం వెంట ఉండే నూట మూడు మతపరమైన సున్నితమైన కట్టడాల పరిరక్షణ విషయంలో అదనపు జాగ్రత్తలు తీసుకుంటున్నారు అధికారులు. భవన యజమానులకు అభ్యంతరాలు ఉంటే హెచ్ఎంఆర్ కార్యాలయంలో గడువులోగా దాఖలు చేయొచ్చని అధికారులు చెబుతున్నారు. భూసేకరణ చట్టం అనుసరించి చేపడుతున్న ఈ కార్యక్రమాన్ని ఎనిమిది నెలల్లో పూర్తి చేస్తామంటున్నారు మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి. మొత్తానికి ఓల్డ్ సిటీగా ముద్రపడిన పాత బస్తీని సీఎం రేవంత్ రెడ్డి ఒరిజినల్ సిటీగా అభివర్ణించారు. అందుకు తగ్గట్టుగానే పాత బస్తీ అభివృద్ధికి మెట్రో పరుగులతోనే మొదటి అడుగు వేస్తున్నట్టు తెలుస్తోంది. పాత బస్తీ మెట్రో పనులు స్పీడప్ కావడంతో ఓల్డ్ సిటీ వాసుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.